అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ Swathi agriculture. ఫ్రెండ్స్, ఈరోజైతే వరాలకు గడ్డి కోసుకుంటూ నేనైతే వరాలు తీస్తున్నా. ఒక్కసారి నా కొడవలు చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. దీనికైతే పిడి లేదు. దీని పిడి ఏమైందంటే మా ఆయనకు కోపం వచ్చి నేలకు కొట్టిండు. ఇది పిడి అనేది ఊసిపోయింది. కొడవలి కొత్త కొడవలి, మస్తు పదునుంది. అంటారు కదా పిట్ట కొంచెం కూతగానమని. ఇక దీనికి పిడి లేకపోయినా కానీ దీని పనితనం మాత్రం మస్తుగుంది. అందుకని దీన్ని ఇక పారే బుద్ధి కాక దీంతోటే ఇక పని చేస్తూనే ఉన్నా. కాకపోతే ఇగో ఇట్లా పట్టుకుంటాం కదా, ఇగో ఇది అనేది బాగా ఒత్తుకోబోతుంది, ఒత్తుకుపోయి నొప్పులు పెడుతుంది. కానీ తప్పదు, మన అవసరానికి వేరే వాళ్ళు ఇవ్వమంటే ఇస్తారా, ఇయ్యరు. ఇక ఇంట్లో ఉన్న దాంతోటే సరి చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నాకైతే వీడియో మా పండు తీస్తుండు, బాగానే హెల్ప్ చేస్తాడు మా పండు. ఈ విధంగా కొడవలతోటి కోసుకుంటూ వరం తీయడం ఈజీగా ఉంది. ఎందుకంటే మనక మీ ఈ చిలక అనేది తాత వాళ్ళది, నాకంటే ముందే వీళ్ళు వరాలు తీసి ఇగో వరం అయితే పెట్టిర్రు. ఇక పార తీసుకొని గడ్డి చక్కెరాలన్నమాట, మస్తు ఇబ్బంది అవుతుంది. ఇక పైనోళ్ళు వరం పెట్టిరు కాబట్టి కిందున్నోళ్ళు ఈ విధంగా కోసుకుంటూ వరం తీయాలి ఫ్రెండ్స్. ఇగో కొద్ది దూరం కోసుకపోయి ఇక మళ్ళీ తర్వాత చెక్కుతన్నమాట. ఫ్రెండ్స్, మన వీడియోలు కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Swathi Barishetti agriculture YouTube channel. మస్తు ఒత్తుకోబోతుంది ఇప్పుడు చెక్కడం చూ ఫ్రెండ్స్, ఇంతసేపు ఈ నుంచి ఆడదాకా మొత్తం కావంచి గంటలు అన్నమాట. ఇవన్నీ కోసి ఇగో ఆడ కుప్పేసిన, అవి ఎండినాక అవి తగలబెట్టాలి. పొలంలో వేసినాం అనుకో బాగా కుచ్చుకుంటున్నవి, అందుకని ఆడ వేసి కుప్పేసిన. తీసి బయటకన్నా వేయాలి, లేకపోతే తగలనన్నా తగలబెట్టాలి. ఇప్పుడు గడ్డి కోసిన కదా, ఈ విధంగా వరం చెక్కుకుంటూ పోతే కొద్దిగా మనకు ఈజీగా ఉంటుంది అన్నమాట పని, అంత బరువు అనేది మీద పడదు. నిన్నైతే అసలు మస్తు రిస్క్ అయింది నాకు. నిన్న మొత్తం గరక బాగా బాకి చేతులు బొగ్గలు వచ్చినాయి. ఇట్లా పని ఈజీగానే ఉంది కానీ ఇలా కొడవలు మంచిగా లేదు, కొడవలు మంచిగా లేక బాగా ఒత్తుకపోతుంది అన్నమాట. చూసిరా ఫ్రెండ్స్ ఈ రైతు బిడ్డ కష్టం. ఫ్రెండ్స్, అసలు వరాలు తీయాలంటే భయం అవుతుంది. ఎందుకంటే అసలు చెట్లకు కందిరీగ తెట్టెలు పెడతాయి కానీ వరాలకు పెడుతున్నాయి కందిరీగ తెట్టెలు. మనం ఫాస్ట్గా మన పని మనం చేస్తే చూడకాటి తగిలితే ఆ వాటి పని అవి చేస్తున్నవి. మా పండుగానికి అయితే కందిరీగలు గరిచినవి. నిన్ననేమో నాకు అవుపడ్డాయి, ఇవాళనేమో మా పండుగానికి గరిచినాయి కందిరీగలు.
మళ్ళీ పాము నిన్న నుంచి మాకు పెంజర ఆవుపడుతుంది అవుపడుతుంది, ఎమ్మటే ఆ బొక్కలకు పోతుంది. భయం అవుతుంది ఫ్రెండ్స్ వరాలు తీయాలంటే, ఎందుకంటే ఏడ ఏ పాము ఉందో, ఏడ ఏ కంద్రీగలు తెట్టే ఉందో దబ్బడ దబ్బడ చేయలేకపోతున్నాం. ఇగో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ పని అంటే. మరే మన పని మనం చేసుకుంటూ పోతే వాటి పని అవి చేస్తున్నవి. ఈ దాకా గడ్డి కోసిన చెక్కిన మళ్ళీ ఇప్పుడు కోస్తున్నా. కొడవలు మంచిగా ఉంటే సప్ప సప్ప ఇంత ఫాస్ట్గా పో పోవచ్చు అన్నమాట. కానీ మనకు కొడవలి పీడి లేక చెయ్యి బాగా నొప్పి పెడుతుంది. జై జవాన్ జై కిసాన్. నేను మీ రైతు బిడ్డ SWATHI agriculture. బాయ్.